హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. Friends, happy Wednesday. మీ అందరూ ఈరోజు నిజంగా చాలా చాలా అదృష్టవంతులు. మీతో పాటు నేను కూడాను. చూడండి, ఇంత గొప్ప వ్యక్తి తెలియని వారు ఉంటారా? నాకు తెలిసి తెలియని వారే ఉండరు. ఈయన పేరు స్వామి వివేకానంద గారు కదా. ఇంత గొప్ప వ్యక్తిని గురించి మనం మాట్లాడుకోబోతున్నందుకు చాలా గౌరవప్రదంగా మనము ఈ వీడియోకి లైక్ చేసిన తర్వాతనే, వీడియో మొత్తం చూసిన తర్వాతనే మన యొక్క భావాన్ని ప్రకటించుదాం కామెంట్ రూపంలో, ఓకేనా? మనమైతే లెసన్లోకి వెళ్ళిపోదామండి. భారతీయ ధర్మం అన్ని మతాల్ని అంగీకరిస్తుందని, గౌరవిస్తుందని, అన్ని మతాలు సత్యాలేనని, అవన్నీ భగవంతుని చేరుకోవడానికి మార్గాలని స్వామీజీ చెప్పాడు. ఎవరూ మతాన్ని మార్చుకోని అవసరం లేదని, నా మతమే గొప్పది, నా మతమే నిలవాలి అనుకునేవారు బావిలో కప్ప వంటి వారని స్వామీజీ తెలిపాడు. మిగతా వక్తలు తమ తమ మతాలకే ప్రాతినిధ్యం వహిస్తే స్వామీజీ మాత్రం అన్ని ధర్మాల తరపున మాట్లాడి నిజమైన మత సామరస్యాన్ని చూపించాడు. సదస్యులందరికీ స్వామీజీ ప్రసంగమే నచ్చింది. బాగుంది కదండి. ఇక్కడ నాకు తెలిసి పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరూ మా మతం గొప్పది, మా మతం గొప్పది, మా దేవుడు గొప్పవాడు అని చెప్తారు కదా. అది మతాలు మార్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ దేవుడు ఒక్కడే, మతాలన్నీ మన మంచికే. మనం అనుకుంటే దూరం, అనుకుంటే దగ్గర అని క్రియేట్ చేయడం కోసమే అని మాట్లాడినటువంటి స్వామీజీ ప్రసంగం అందరికీ నచ్చిందట. చూడండి మరి ఏం ప్రసంగమో ఏంటో వీడియో మొత్తం చూద్దాము. బాలనరేంద్రుడు అనమాట. ఒక బాలుడు కలకత్తా నగర వీధుల్లో నడుస్తూ వెళ్తున్నాడు. హఠాత్తుగా పెద్ద శబ్దం వినబడింది. ఏమై ఉంటుందబ్బా అని చూస్తే ఒక గుర్రపు బండి రోడ్డుపై దూసుకుపోతున్నది. ఆ బండిని గుర్రం తన బలమంతా ఉపయోగించి వెర్రి వేగంతో లాక్కెళుతున్నది. దేన్నో చూసి అది బెదిరిపోయినట్లుంది. దాని నుండి దూరంగా వెళ్ళడానికేమో అన్నట్లు పరుగెడుతుంది. బండిలో పాపం ఒక మహిళ కూడా ఉంది. చాలా భయంగా చూస్తూ బండిని గట్టిగా పట్టుకొని పడిపోకుండా కూర్చుని ఉండడానికి ప్రయత్నిస్తున్నది.
బండి ఎప్పుడు బోల్తా పడుతుందో తెలియదు. ఎవరు ఆవిడకి సహాయం చేయడానికి ముందుకు రావడం లేదు. ఏమంటున్నాడు ఇక్కడ? ఒక బాలుడు కలకత్తా నగరంలో అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాడు. పెద్ద శబ్దం వినిపించిందనమాట. ఏందబ్బా అని చూస్తే ఒక గుర్రపు బండి రోడ్డు పైన అత్యంత వేగంతోనే దూసుకెళ్తా ఉన్నది. ఆ బండిని గుర్రం తన బలవంతా ఉపయోగించి గుర్రం దాని ఇష్టం వచ్చినట్టు అది పరిగెత్తుతుందన్నమాట. దేన్నో చూసి మరి అది భయపడ్డదో ఏంటో తెలియదు, కానీ దాని నుంచి దూరంగా వెళ్ళడానికి ఏమో అన్నట్టు పరిగెడుతుందన్నమాట. ఏదేనో చూసి భయపడ్డది, అది నన్ను వెంబడిస్తుంది, దానికంటే నేను ఫాస్ట్ గురకాలని గుర్రం పరిగెత్తినట్టు అనిపిస్తుందట. పాపం ఆ బండిలో ఒక ఆవిడ కూడా ఉందట. చాలా భయపడుతుందట. ఎక్కడ పడిపోతుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు, ఈ గుర్రం ఎక్కడ దాకా ఎత్తుకెళ్తుందో తెలియదు. అవన్నీ ఏం తెలియకుండా టపాలన పడితే బాగుండదు కదండి. ఏ బోన్ సిరగడమో తల పలగడమో అయితే కదా. భయపడి గట్టిగా పట్టుకుందనమాట. ఏ ఒక్కరు కూడా ఆమెకు సహాయం చేయడానికి ముందుకెళ్ళట్లేరట. ఇదంతా ఈ బాలుడు చూశాడు. సాహసవంతుడైన అతడు బండి దగ్గరికి రాగానే ప్రాణాలకు తెగించి పరిగెత్తి ఆ బండిలోకి ఎక్కాడు. జోరుగా పరిగెడుతున్న ఆ గుర్రపు కళ్ళెం చేజిక్కించుకొని నైపుణ్యంతో కొద్దిసేపట్లోనే ఆ గుర్రాన్ని శాంతపరిచి ఆగిపోయేటట్లు చేశాడు. ఆ మహిళ ప్రాణం నిలిచింది. అందరూ ఆ బాలుడు సాహసానికి మెచ్చుకున్నారు. ఆవిడ అతడికి ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకున్నది. ఎంతోమంది పెద్దవాళ్ళు చూస్తున్నారు కానీ ఏం చేయలేని పరిస్థితులలో నిలబడ్డారంట. కానీ ఈ బాలుడు మాత్రం భయపడకుండా గబగబా వెళ్ళి ఆ బండిని చేజిక్కించుకొని ఆ గుర్రపు కళ్ళెం పట్టుకొని ఆ గుర్రాన్ని శాంతపరిచి ఆయన యొక్క అంటే దాంట్లో కూడా స్కిల్స్ ఉన్నాయి కావచ్చు చూడండి. ఎమ్మటే ఆ గుర్రం ఆగిపోయేటట్టు చేసి ఆ మహిళని కాపాడితే పెద్ద పెద్దోళ్ళందరూ చూసి అబ్బా హ్యాట్సఫ్ అని చెప్పి మెచ్చుకున్నారు. ఆవిడేమో నా ప్రాణాలు పోయేయి, నువ్వు కదా బాబు, ఎవ్వరూ నాకు సహాయం చేయడానికి ముందుకు రాలే, చిన్న బాబువి నువ్వు నన్ను సేవ్ చేసావు అని ఎంతగానో ధన్యవాదాలు తెలుపుకున్నదన్నమాట. ఎవరి పిల్లవాడు? ఎవరి పిల్లవాడు? అతడి పేరు నరేంద్రనాథ్. అందరూ నరేన్ అని పిలిచేవారు. అతడే తర్వాతి కాలంలో విశ్వవిఖ్యాతి నొంది సింహ సదృశ్యమైన మనోబలానికి ప్రతిరూపమై భారతదేశ యువజనులందరికీ ఆదర్శమై నిలిచిన శ్రీ స్వామి వివేకానంద స్వామి ఇక్కడ ఉన్నారు కదా. ఈయన యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటన, చిన్ననాటి సంఘటన అన్నమాట. చూడండి, ఎవరో కాదు ఈ అబ్బాయి పేరు నరేంద్రనాథ్ అట. చూడండి, అందరూ నరేన్ అని పిలిచేవారట. మరి ఆయన ఎవరో కాదు, ఈ బాబు వివేకానంద స్వామీజీ అనమాట. ఈయన జన్మదినమైన జనవరి 12 తేదీన మన దేశ ప్రజలంతా జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటారు. జనవరి 12 యూత్ డే అట. చూడండి, ఆయన ఎవరి బర్త్డే? నరేంద్రనాథ్ అంటే ఎవరు? స్వామి వివేకానంద గారి బర్త్డే అనమాట. నరేన్ తండ్రి శ్రీ విశ్వనాథ్ దత్త మంచి పేరున్న వకీలు. వాళ్ళ నాన్నగారు లాయర్ అంట. ఆయన పేరు శ్రీ విశ్వనాథ్ దత్త అట. చూడండి, ఒక మంచి పిల్లవాడుంటే చూడండి, ఇప్పుడు యువజన సంఘం యూత్ డే సెలబ్రేట్ చేసుకుంటారు. మరి ఆయన యొక్క తండ్రి పేరు కూడా మనం ఇంతవరకు తలుచుకుంటున్నామంటే, ఎస్, పుట్టగానే కాదు, పుత్రుడు పుట్టినప్పుడు కాదు, ఆ పుత్రుని కనుగొని పొగిడినప్పుడే మనకు గొప్ప మంచి పేరు అనేటువంటి తల్లిదండ్రులకు వస్తుందని ఇక్కడ మనం గుర్తు చేసుకోవచ్చు. ఎంతో చదువుకున్నవాడు, లాయర్ కదా, ఇక ఆ రోజులలో లాయర్ అంటేనే ఇక ఎంతో గొప్పగా చదువుకున్నాడు. అందరి గౌరవాన్ని పొందేవాడు. తల్లి భువనేశ్వరి దేవి, వాళ్ళ నాన్న పేరు విశ్వనాథ్ దత్త, వాళ్ళ అమ్మ పేరు భువనేశ్వరి దేవి అట. రూపంలోనూ ప్రవర్తనలోనూ ఒక రాణి వలె ఉండేది. మరి ఆయనను చూస్తే అర్థమవుతుంది కదా, అబ్బో ఎంత టీవీగా ఉంటాడు, ఎంత గొప్పగా చూస్తేనే రెండు చేతులెత్తి నమస్కారం పెట్టేంత గొప్పగా. మరి వాళ్ళ అమ్మ కూడా అలాగనే రూపంలో కానీ ప్రవర్తనలో కానీ మహారాణిలాగా ఉండేదట. అందరూ ఆ తల్లిని ప్రేమించేవారు, గౌరవించేవారు. ప్రతి ఒక్కరూ ఆమెని వంకబెట్టే వ్యక్తే లేరు, ప్రతి ఒక్కరు కూడా గౌరవించేవాళ్ళట. మన నరేన్ అల్లరి పిల్లవాడు. ఈ గడుసరిని పట్టుకోవడం పాపం ఆ తల్లికి గగనమైపోయేది. అతడిని చూసుకోవడానికి ఇద్దరు నౌకర్లను పెట్టవలసి వచ్చింది. కానీ ఎట్లాగో ఒక ఉపాయం కనుగొన్నది. నరేన్ అల్లరి బాగా మితమీరిపోయినప్పుడు, వామ్మో మరి మనం ఇంత గొప్పగా చెప్పుకుంటున్నాం కదా, ఇట్లాంటి వివేకానంద స్వామి వారట చిన్నప్పుడు చాలా చాలా అల్లరి పిల్లోడట. ఇద్దరు పని మనుషులను కూడా పెట్టారట ఆయన అల్లరి అంటే ఏం అవ్వద్దు, జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి ఇద్దరు నౌకర్లట ఆయన యొక్క అల్లరి ఆపడానికి. తల్లి వల్ల కాలేదట. ఎట్లయినా ఒక ఉపాయం వచ్చిందట. ఆ యొక్క అల్లరి బాగా మితిమీరినప్పుడు ఏమైందో చూడండి. శివ శివ అంటూ నెత్తి మీద నీళ్లు పోస్తే పోస్తే మాత్రం అల్లరంతా క్షణంలో తగ్గిపోయి శాంతపడిపోయేవాడు. లేదా ఏ ఇట్లా అల్లరి చేస్తే శివుడు నిన్ను కైలాసానికి మళ్ళీ రానివ్వడు అనగానే చల్లబడిపోయేవాడు. తన పథకాలేవి పారనప్పుడు ఆ తల్లికి పాపం ఈ రెండే చివరి అస్త్రాలు. మరి ఈయనకి దేవుడంటే ఇష్టం కాబోలు. చూడండి, శివశివ అంటూ నెత్తి మీద నీళ్లు పోస్తే మాత్రం అల్లరంతా క్షణంలో తగ్గిపోయేదట. కానీ ఏయ్ ఇట్లా అల్లరి చేస్తే శివుడు నిన్ను కైలాసానికి రానివ్వడు అంటే దెబ్బకు ఆ అల్లరి ఆపేవాడట. చూడండి, బాల నరేంద్రుడు తన తల్లి వద్ద ఎన్నో విషయాలు నేర్చుకునేవాడు. తల్లి భాగవత రామాయణ మహాభారతాల్లోని కథలన్నీ చక్కగా కళ్ళకు కట్టినట్లుగా చెప్పేది. ముఖ్యంగా శ్రీరాముడి కథ అంటే నరేంద్రునికి పంచప్రాణాలు. రామాయణం భాగవతం చక్కగా చెప్పేదట వాళ్ళమ్మ. ఆ యొక్క భాగవతం, రామాయణం, భగవద్గీత అవి చదివితే చాలండి, మొత్తం జీవితమే తెలిసిపోతుంది. అలాంటిది చిన్న పిల్లవాడికి, పెరిగేటువంటి పిల్లలకి ఇవన్నీ మంచి విషయాలు చెప్పాలండి. జీవితంలో అవి ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగపడతాయి. ఇక్కడ కూడా మనం ఆ విషయాన్ని గుర్తు చేసుకోవచ్చు. మరి శ్రీరాముడి కథ అంటే నరేంద్రునికి పంచ ప్రాణాలట. రాముడి కథ చెప్పమ్మా, రామాయణం కథ చెప్పమ్మా అని అడిగేవాడట. మట్టితో చేసిన చిన్న సీతారాముల విగ్రహాన్ని తెచ్చి రకరకాల పూలతో పూజించేవాడు. రామాయణం అంటే ఎంత ప్రేమో. హనుమంతుడు అరటి తోటల్లో తిరుగుతూ రామరామ అంటూ రామరామ జపం చేస్తూ ఉంటాడని ఎవరో చెప్పగా విని ఆ మహావీరుని చూడడానికై తరచూ చాలా కాలం ఆ తోటల్లో వెతుకుతూ నిరీక్షిస్తూ గడిపేవాడు. ఆహా, ఎంత విశ్వాసం చూడండి. మరి ఇక్కడైతే రాముడు కథ అంటే చాలా ఇష్టం. మట్టితో చేసినటువంటి రెండు సీతారామ విగ్రహాలను తెచ్చుకొని పూజలు చేసేవాడట. మరి అరటి తోటలో పారాయణం చేస్తాం కదా, అట్లా హనుమంతుడు అరటి తోటలో రామరామ జపం చేస్తూ ఉంటాడు. అరటి తోట ఎక్కడుంటే హనుమంతుడు అక్కడ ఉంటాడు అని చెప్పేసి అరటి తోటలల్లా ఓ ఎన్నో గంటలు గంటలు రోజులు రోజులు ఆ తోటలల్లో నిరీక్షిస్తూ గడిపేవాడట మన స్వామి వివేకానందుడు. పాఠశాలలో ఆటల మైదానంలో 6 ఏళ్ల వయసులో నరేంద్రుడు తన విద్యాభ్యాసం మొదలుపెట్టాడు. మొదట్లో కొన్ని రోజులు పాఠశాలకు వెళ్లకుండా తల్లిదండ్రులు నియమించిన ఉపాధ్యాయుడి వద్ద ఇంట్లోనే పాఠాలు నేర్చుకునేవాడు. చదవడం, రాయడం చాలా త్వరగా నేర్చుకున్నాడు. అతడి జ్ఞాపక శక్తి అమోఘం. ఏ పాఠమైనా గురువు ఒక్కసారి చెప్పడంతోనే నేర్చుకునేవాడు. మళ్ళా అప్పజెప్పగలిగేవాడు. చూడండి, 6 ఏళ్ల వయసులోనే నరేంద్రుడు తన విద్యాభ్యాసం మొదలుపెట్టాడట. 6 సంవత్సరాలు వచ్చినప్పుడు స్కూల్లో వేశారు. చాలా జ్ఞాపక శక్తి ఉండేదట. కానీ స్కూలుకు వెళ్ళను నేనను మారాం చేసేవాడట. తుంటరి పిల్లవాడు కదా, చదవడం రాయడం గబగబా నేర్చుకున్నాడట. వాళ్ళ ఉపాధ్యాయుడు చెప్పినటువంటి పాఠాలన్నీ చాలా చక్కగా గుర్తుపెట్టుకొని మళ్ళీ అప్పచెప్పేవాడట. 5 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి అతడిని ఈశ్వరచంద్ర విద్యాసాగర్ స్థాపించిన మెట్రోపాలిటన్ ఇన్స్టిట్యూషన్లో చేర్పించారు. నరేంద్రుని తెలివితేటలు, చురుకుదనం, ఎప్పుడూ చిరునవ్వు చిందించే ముఖం, అన్నింటా ఎంతో ఉత్సాహంగా పాల్గొనే స్వభావం కల అనతి కాలంలోనే తోటి బాలురందరికీ నాయకుడైపోయాడు. ఆటలంటే ప్రాణం. అందరికంటే ముందే మధ్యాహ్నం టిఫిన్ బాక్స్ని ఖాళీ చేసేసి ఆటల మైదానంలోకి పరిగెత్తేవాడు. పరుగులు తీయడం, కుస్తీ పట్టడం, బాక్సింగు, గోలీ ఆటలు, కప్పగంతులు, ఒకటేమిటి ఉన్న ఆటలన్నీ ఆడేవాడు. కొత్త కొత్త ఆటలు కూడా కనిపెట్టేవాడు. ఆ రోజుకో లాగు చినిగిపోయేది. 2 రోజులకొక కొత్త దెబ్బ తగిలేది. బాధ తల్లికే గాని బాలుడు మాత్రం మళ్ళీ చిచ్చరపిడుగే. చూడండి, ఆటలంటే చాలా చాలా ఇష్టమట. ఆ చిన్న స్కూల్ నుంచి ఇక్కడ విద్యాసాగర్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ స్థాపించినటువంటి మెట్రోపాలిటన్ ఇన్స్టిట్యూట్లో చేర్పించారట. టీచర్లకి, పిల్లలకి అందరికీ కూడా ఈయన ఆడేటువంటి ఆటలంటే, ఈ చిరునవ్వులు చిందే ముఖం అంటే అస్సలు ఉత్సాహంగా పాల్గొనేవాడు ఏ ఆటలోనైనా ఏ పాటలోనైనా. మధ్యాహ్నము మొత్తం ఆటలేమి ఉండేవట. మధ్యాహ్నం లంచ్ బాక్స్ గబగబా తినేసి మైదానంలో దునికేవాడట. పదండి ఆటలాడదాం, ఇంకెంతసేపు తింటారని. 2 రోజులకు ఒక కొత్త దెబ్బ. అయ్యో ఎన్ని దెబ్బలు, ఏం ఆటలు రా నాయనా అని తల్లి బాధపడేదట. కానీ బాలుడికి మాత్రం ఏమవుతుందమ్మా అన్నట్టుగా అనుకునేవాడట. ఆ దెబ్బ తగిలిందని విశ్రాంతి కూడా తీసుకోకుండా చక్కగా మళ్ళా ఇంకొక ఆట ఆడడానికి కొత్త కొత్త ఆటలు కూడా కనిపెట్టేవాడట. చూడండి, ఒక్కోసారి తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఉండగానే ఇతర బాలురతో ముచ్చట్లు చెప్పడం, వారిని నవ్వించడం వంటివి చేసేవాడు. ఒకరోజు నరేంద్రుడు ఇతర స్నేహితులు మాట్లాడుకుంటూ ఉండడం చూసి వాళ్ళని ఉపాధ్యాయుడు అప్పటి పాఠం అప్పచెప్పమన్నాడు. చూడండి, ఒకరోజు అయితే ఎక్కువ వాళ్ళ దోస్తులతో ముచ్చట్లు పెట్టడం అంటే ఆయనకి ఇష్టమట. అందరినీ నవ్వించడం ఆయనకు అలవాటట. ఏం ముచ్చట్లురా, అరే నేను చెప్పినటువంటి పాఠము నాకు అప్పచెప్పుతురా అని పిలిచారట. ఒక్క నరేంద్రుడు తప్ప ఇంకెవ్వరూ ఆ పాఠం అప్పచెప్పలేకపోయారు. పాఠాన్ని ముందే చదివిన నరేన్ అన్ని ప్రశ్నలకి సరైన సమాధానాలు చెప్పాడు. ఉపాధ్యాయుడు ఎవరు మాట్లాడారని మళ్ళీ అడిగాడు. అయితే అరే ముచ్చట్లు పెడతాను కదరా, రండ్రా క్వశ్చన్ ఆన్సర్ చెప్దురా అని పిలిస్తే అందరికంటే ముందు అసలు ఎవ్వరు చెప్పలేకపోయారట. కానీ మన స్వామి వివేకానంద గారు అన్ని ప్రశ్నలకు జవాబులు చెప్పారట. చూడండి, అందరూ నరేన్ వైపు చూశారు. చూడండి, ఏం చూశారట? ఇక్కడ వేలు చూపారు. నరేంద్ర అంటే ఎవరు? నరేన్ అని పిలుస్తారు కదా స్వామీజీ వివేకానందని, స్వామి వివేకానంద గారిని. ఇగో ఈయననే మాట్లాడారని అందరు అయిన సైడే వేలు చూపించారట. అది నమ్మలేక అంతా అబద్ధం చెప్పారని తలిచి నరేన్ తప్ప అందరికీ బల్లలెక్కి నించోమన్నాడు. నరేంద్రనాథ్ మరి ఏంటి క్వశ్చన్ ఆన్సర్ చెప్పాడు కదా, మీరే కదా చెప్పండి, అందుకే మీరే మాట్లాడారు, నరేంద్రనాథ్ మాట్లాడలేదు అని చెప్పేసి మీరందరూ బెంచ్ ఎక్కి నించోండి అని అన్నారంట. వారితో పాటు నరేంద్రుడు కూడా నిలబడ్డాడు. ఆశ్చర్యంగా ఉపాధ్యాయుడు నువ్వెందుకు నిలబడ్డావని అడిగితే, నేనే నిలబడాలి, ఎందుకంటే వీళ్ళతో మాట్లాడుతున్న వాడిని నేను అని సమాధానం ఇచ్చాడు. చూడండి సార్, నేనే మాట్లాడింది, నేను మాట్లాడలేదని అబద్ధాలు చెప్పలేదు, నేనే మాట్లాడాను సార్ అని సమాధానం చెప్పారట. చూడండి, మరి ఇది ఏంటి యువ నరేన్, ఇది రేపు చెప్పుకుందాం, పెద్ద వీడియో అయితే అప్లోడ్ అవ్వదు కదా. ఓకేనా? ఈ బాగుంది కదా లెసన్, ఎంత ఇన్స్పైరింగ్ ఉంది. ఈయన లెసన్ మొత్తం చెప్పుకుందాం మనం. ఖచ్చితంగా లైక్ చేయడం ఎవరైనా మర్చిపోతే లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ యొక్క భావాన్ని ప్రకటించండి. Thanks for watching అండి. బాయ్ బాయ్. నేను మీ సుజాత.